వైసీపీ అధినేత ys jagan ముందుగానే టికెట్లు ఖరారు చేసే పనిలో ఉన్నారని తెలిసింది. ముందుగా నియోజకవర్గాలకు టికెట్లు ఖరారు చేసేవారు మరింత ఉత్సాహంగా పనిచేస్తారని భావిస్తున్నారు. నియోజకవర్గాల ఇన్ఛార్జీలుగా ఉన్నవారు ఇప్పటి నుంచే పనిచేసి జనంలోకి వెళ్ళగలిగితే కొంతవరకు అడ్వాంటేజ్ ఉంటుందని భావిస్తున్నారు. అందుకే 175 నియోజకవర్గాల్లో దాదాపు 100 నియోజకవర్గాలకు అభ్యర్థులను 4 ఏళ్ల ముందు ఖరారు చేయాలన్న నిర్ణయానికి వచ్చినట్లు తెలిసిందే. ప్రత్యర్థి ఎవరన్నది సంబంధం లేకుండా వారు పార్టీ కోసం పనిచేసుకు వెళ్లాలంటే వారికి 4 ఏళ్ల కాలం పడుతుందని భావించి ఈ నిర్ణయానికి వచ్చినట్లు తెలిసిందే. ముఖ్యంగా జమిలి ఎన్నికలు సాధారణ ఎన్నికలకు ఏడాది ముందే వస్తాయని భావిస్తున్నారు. అంటే 2027 ఎండింగ్లో కానీ 2028లో కానీ ఎన్నికలు జరిగే అవకాశం ఉందని భావించి జగన్ ఈ నిర్ణయం తీసుకున్నారని తెలిసిందే. పార్టీలో గతంలో వారసులకు టికెట్లు ఇచ్చి తప్పిదం చేశామని, ఈసారి అలా కాకుండా సీనియర్ నేతలకు మాత్రమే తిరిగి పోటీ చేయాలన్న నిర్ణయానికి వచ్చినట్లు కనబడుతుంది. వారసులను వచ్చే ఎన్నికల్లో పక్కన పెట్టాలని జగన్ డిసైడ్ అయినట్లు సమాచారం. ఇక ఈ మేరకు కొందరికి ఇప్పటికే జగన్ సంకేతాలు ఇచ్చినట్లు తెలిసిందే. నియోజకవర్గాల్లో మీరు పనిచేసుకుంటూ వెళ్లమని చెప్పినట్లు తెలిసిందే. ఉదాహరణకు అంబటి రాంబాబుకు గుంటూరు వెస్ట్ నియోజకవర్గ ఇన్ఛార్జి పదవి ఇవ్వడం కూడా అందులో భాగమేనంటున్నారు. సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి మరెవరినైనా పోటీ చేయమని భావిస్తున్నారు. అదే సమయంలో గత ఎన్నికల్లో నియోజకవర్గాలను మార్చిన వారిని కూడా సొంత నియోజకవర్గాలను కేటాయించాలని చూస్తున్నారు. ప్రస్తుతం ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహించే వాటిని మాత్రమే కేటాయించారట. ఉదాహరణకు గత ఎన్నికల్లో ఎర్రగొండపాలెం నుంచి ఆదిమూలం సురేష్ను కొండపీకి పంపారు. అయితే అక్కడ వైసీపీ గెలవడంతో సురేష్ను తిరిగి త్వరలోనే నిర్ణయం తీసుకుంటారని పార్టీ వర్గాల ద్వారా అందుతున్న సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. ఇక మరోవైపు వివిధ కేసుల్లో అక్రమంగా అరెస్టైన వారికి టికెట్లను ఇప్పటికే ఖరారు చేసినట్లు ప్రచారం జరుగుతుంది. గన్నవరం నుంచి వల్లభనేని వంశీ, మచిలీపట్నం నుంచి పేర్ని నాని, గుడివాడ నుంచి కొడాలి నాని, దెందులూరు నుంచి అబ్బయ్య చౌదరి, తాడికొండ నుంచి నందిగం సురేష్, సర్వేపల్లి నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి, మాచర్ల నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, చిలకలూరిపేట నుంచి విడదల రజని, తాడిపత్రి నుంచి పెద్దారెడ్డి, రాప్తాడు నుంచి తోపు దుర్ది ప్రకాష్ రెడ్డి, ధర్మవరం నుంచి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి వంటి వారి పేర్లకు ఇప్పటికే ఓకే చెప్పినట్లు వార్తలొస్తున్నాయి. అక్రమ కేసుల్లో అరెస్టైన వారికి అధికారంలోకి వచ్చిన తర్వాత తగిన ప్రాధాన్యత ఇవ్వాలని కూడా జగన్ నిర్ణయించుకున్నట్లు తెలిసిందే. మొత్తం మీద 4 ఏళ్ల ముందే జగన్ టికెట్లపై ఫోకస్ పెట్టడంతో ఇక ఫ్యాన్ పార్టీలో కొంత సందడి మొదలవుతున్నట్టు కనిపిస్తుంది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.